రెండు వేల పద్నాలుగు నుంచి విద్యానికేతన్ విద్యార్థులకు రియంబర్స్మెంట్ ఇవ్వడం లేదని collection king Mohan Babu A P ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. ఈ అంశంలో ప్రభుత్వానికి లేఖ రాసినా స్పందన రాలేదని తెలిపారు. ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో చంద్రబాబు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయారు అని విమర్శించారు. ఎన్నికల సమయంలో ఏపీ సీఎం చంద్రబాబు ఇంటింటికి తిరిగి అమలు కాని హామీలెందుకిస్తున్నారు అని మోహన్ బాబు ప్రశ్నించారు. తాను ఏ పార్టీకి చెందిన వ్యక్తిని కాదని, ఏ పార్టీ ప్రోత్సాహంతో తాను మాట్లాడడం లేదని మోహన్ బాబు స్పష్టం చేశారు. విద్యాభివృద్ధిపై ఏపీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని మోహన్ బాబు విమర్శలు గుప్పించారు. దాదాపు పంతొమ్మిది కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి, ఎంతకాలం ఇలా అంటూ అడిగారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే ఆందోళన తప్పదని హెచ్చరించారు. తమ విద్యాసంస్థల్లో ర్యాగింగ్ లేదని, తాను రాజకీయం కోసం కాదు ఫీజు రియంబర్స్మెంట్ గురించి మాట్లాడుతున్నాను అని మోహన్ బాబు వ్యాఖ్యానించారు. కాగా ఈ వ్యాఖ్యలపై మంత్రి నారా లోకేష్ స్పందించారు. నవ్యాంధ్రప్రదేశ్ విద్యార్థులు అన్ని రంగాల్లో ముందుండేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారు అన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ ముప్పై ఐదు వేల నుంచి నలభై ఐదు వేలకు పెంచారు అని, దీని ద్వారా రెండు పాయింట్ మూడు సున్నా లక్షల మంది విద్యార్థులకు లబ్ధి జరిగిందని, ఇంకా ఒకటి పాయింట్ ఒకటి మూడు లక్షల మంది బీసీలకు, యాభై ఆరు వేల మూడు వందల అరవై ఒక్క మంది బీసీలకు, నలభై మూడు వేల ఎనభై ఏడు మంది కాపులకు, పద్దెనిమిది వేల రెండు వందల మైనార్టీ వర్గాల విద్యార్థులకు లబ్ధి చేకూరుతుందని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ పథకానికి తూట్లు పొడిచినా ఈ ప్రభుత్వం ఆ పథకాన్ని సమర్థవంతంగా నిర్వహించిందని అన్నారు. గత ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, వికలాంగుల జీవితాలతో చెలగాటమాడిందని పేర్కొన్నారు. అంతేకాకుండా కాలేజీ యాజమాన్య ఒత్తిడి తట్టుకోలేక విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కానీ తెలుగుదేశం హయాంలో అర్హులైన అందరు విద్యార్థులకు ఉపకార వేతనాలు సకాలంలో అందిస్తూ వారి చదువులకు ఎటువంటి ఆటంకం కలగకుండా ఉండేలా అనేక చర్యలు తీసుకుంటున్నారు అన్నారు. లక్షల కోట్ల అవినీతి, పదహారు నెలలు జైల్లో ఉన్నవారు, పన్నెండు కేసుల్లో ఏ వన్ ముద్దాయిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి స్థానానికి అనర్హుడని విద్యార్థులు భావిస్తున్నారు. యువతలో కుల, మత విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందేందుకు ప్రతిపక్ష నాయకుడు ప్రయత్నిస్తున్నారు అన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.